ఓ తండ్రి దశరథ రాజా, మమ్ముల చూడకనే వెళ్ళిపోయావా?
ఓ తండ్రి దశరథ రాజా, మమ్ముల చూడకనే వెళ్ళిపోయావా? ఓ తండ్రి దశరథ రాజా,
మమ్ముల చూడకనే వెళ్ళిపోయావా? ఓ తండ్రి దశరథ రాజా,
మమ్ముల చూడకనే వెళ్ళిపోయావా? ఓ తండ్రి దశరథ రాజా,
రామ శ్రీరామాయని పిలవగా తండ్రి నీ పాదములపైన వాలనా.
రామ శ్రీరామాయని పిలువగా తండ్రి నీ పాదములపైన వాలనా. రామ శ్రీరామాయని పిలువగా
తండ్రి నీ పాదములపైన వాలనా. రామ శ్రీరామాయని పిలవగా
తండ్రి నీ పాదములపైన వాలనా. రామ శ్రీరామాయని పిలువగా
తనయునిక రాలేరనుకుంటివా తండ్రి తను ఇంకా చాలించి పోతివా.
తనయుడిగా రాలేరనుకుంటివా తండ్రి తను ఇంకా చాలించి పోతివా. తనయుడిగా రాలేరనుకుంటివా.
భరత శత్రుఘ్నులు ఉండరే తండ్రి తల్లులు ఇక ఎట్లా ఉందురే.
భరత శత్రుఘ్నులు ఉండరే తండ్రి తమ్ములు ఇక ఎట్లు ఉందురే. భరత శత్రుఘ్నులు ఉండరే.
నువ్వు లేని అయోధ్యలేలనే తండ్రి తల్లులు ఇక ఎట్లు ఉందురే.
నువ్వు లేక అయోధ్యలేలనే తండ్రి నువ్వు లేక తల్లులెట్లుందురే. నువ్వు లేక అయోధ్యలేలనే.
భరత శత్రుఘ్నులు బ్రతుకరే తండ్రి తమ్ముడు లక్ష్మణుని బ్రతకరే.
భరత శత్రుఘ్నులు ఉండరే తండ్రి లక్ష్మణుడు తమ్ముడిక బ్రతుకరే. భరత శత్రుఘ్నులిక ఉండరే.
నువ్వు లేని అయోధ్యలేలనే తండ్రి నువ్వు లేని రాజ్యంబు ఏలనే.
నువ్వు లేని అయోధ్యలేనే తండ్రి నువ్వు లేని రాజ్యం ఏలనే, నువ్వు లేక అయోధ్య ఏలనే.
నా తండ్రి దశరథ రాజా మమ్ముల చూడకనే వెళ్ళిపోయావా.
మా తండ్రి దశరథ రాజా మమ్ముల చూడకే వెళ్ళిపోయావా. మా తండ్రి దశరథ రాజా.
సహోదర, కరసాయి చూపు కూడా నోచుకోకుండా మమ్మల్ని విడిచిపోయినా ఆహా నాయన గారు నేనేమి చేయవాడను?
అన్నయ్య,
సహోదర లక్ష్మణ, ఆ యొక్క నీటిని ఇటు తీసుకురాము కదా.
అన్నయ్య
అన్నయ్య రాఘవ రామచంద్ర అట్లే తీసుకొచ్చింది.
అన్నయ్య అన్నయ్య అట్లనే తీసుకొచ్చేదాను.
సహోదర, నాయనగారు లేకుండా నీవు రాజ్యమును విడిచివచ్చుట ఎలా?
అన్నయ్య.
నీవు వెళ్ళి ఆ యొక్క రాజ్యము చల్లగా పరిపాలించుము. నేను పితృవాక్యము తీర్పి నేను వచ్చేవాడను.
సరే అన్నయ్య. అన్నయ్య మన పురమునకు పోదాంపా.
ఆ సహోదర, అలాగనుచుంటివా? తండ్రి ఆజ్ఞను తండ్రి ఆజ్ఞను శిరమున దాల్చి వచ్చి, తండ్రి ఆజ్ఞను శిరమున దాల్చి వచ్చి ప్రతిన నెరవేర్చుకొనని ఆ పట్టునందు మరల పురమున కరిగిన శిరమునెత్తి ప్రజల మోములగాంచగా వలయు పడునే. సహోదర, నేను తండ్రి వాక్యము నిలిపి పురముకు వచ్చేవాడును.
అన్నయ్య.
అంతదాకా నీవు సత్యరాజ్యమును పాలించము.
సరే అన్నయ్య. అన్నయ్య, కేశవని కోపము నా మీద,
కేశవని కోపము నా మీద,
కేశవని కోపము నా మీద,
కేశవని కోపము నా మీద,
చేసితే అది అపకీర్తి కాదా,
చేసితే అపకీర్తియుగాదా,
చేసితే నీకు అపకీర్తి కాదా,
చేసితే అపకీర్తియుగాదా.
పాలికలు.
రామ రామ సీతారామ,
రామ రామ సీతారామ,
రామ రామ సీతారామ,
రామ రామ సీతారామ,
నామరణి చెవులకు వినరాదా,
నామరణి చెవులకు వినరాదా,
నామరణి చెవులకు వినరాదా,
నామరణి చెవులకు వినరాదా,
శ్యామలాంగ నీకిది మర్యాద,
శ్యామలాంగ నీకిది మర్యాద, నీకిది మర్యాద, శ్యామలాంగ నీకిది మర్యాద, కోపము నా మీద, కేశవని కోపము నా మీద,
శ్యామలాంగ కేశవని చేసితని కపకీర్తి
రాధా, చేసితనే కపకీర్తి రాధా,
చేసితని కపకీర్తి.
చేసితనే కపకీర్తి రాధా.
అన్నయ్య, మన పురమునకు పోదాం పదం.
సహోదరా, అట్లయినా నేను ఒక ఉపాయం చెప్పేదని వీరము.
అన్నయ్య,
నా యొక్క పాదుకలను కోల్పోయి ఆ యొక్క సింహాసనం నుంచి నేను ఉన్నట్టుగా ఊహించుకొనుచు నందిరాజ్యం నివసించుచు నీవు ప్రజలు కన్నబిడ్డల వలె చల్లగా చూచు నేను వచ్చే వరకు పరిపాలించు.
అన్నయ్య, సరే అన్నయ్య,
ఈ యొక్క పాదుకలను కొనిపోము.
ముందుకు పెట్టుకో అన్న. దొరికెను దొరికెను నేటికి రామ,
దొరికెను దొరికెను నేటికి రామ,
దొరికెను దొరికెను నేటికి రామ,
దొరికెను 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 రామ,
రామాని దర్శనం రాఘవ,
రామాని దర్శనము,
రామాని దర్శనము రాఘవ,
రామాని దర్శనము రాఘవ,
శ్యామలాంగనేకిది మర్యాద,
శ్యామలాంగనీకిది మర్యాద,
శ్యామలాంగనేకిది మర్యాద,
శ్యామలాంగనీకిది మర్యాద,
దశరథ నందన దామర వర్ధన,
దశరథ నందన దానవ మర్దన,
దశరథ నందన దామర వర్ధన,
దశరథ నందన దానవ మర్దన,
దారి చూపుమంటే రామ,
దారి చూపుమంటే రామ,
దారి చూపుమంటే రామ,
దారి చూపుమంటే రామ,
దరి చేర్చుమంటే రామ,
దరి చేర్చుమంటే రామ,
దరి చేర్చుమంటే రామ,
దరి చేర్చుమంటే రామ,
త్రొవ్వ చూపుమంటే రామ,
తోమ చూపుమంటే రామ,
త్రొవ్వ చూపుమంటే రామ,
తోమ చూపుమంటే రామ,
దొరికెను దొరికెను నేటికి రామ,
దొరికెను దొరికెను నేటికి రామ, దర్శనము రాఘవ, రామాని దర్శనము రాఘవ.
రామాని దర్శనం. ఇప్పుడే నేను నంది గ్రామంకు వచ్చేదను. ఈ పీఠములపై ఈ పథకం నుంచి ఈ ఈ పీఠములపై పదిక నుంచి చట్టరాజ్యమును పరిపాలించేదను.
ఓ శేషశయన నారాయణ.